నమస్కారం ఫ్రెండ్స్, నేను ఇవాళ మీ హోస్ట్ అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. Ajmera Fashion ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ యూనిట్ అండి. అజ్మేరా ఫ్యాషన్లో ఎటువంటి కలెక్షన్ దొరుకుతాయో అది మనం మాట్లాడదాం. అజ్మేరా ఫ్యాషన్లో ఒకటి కలెక్షన్ కాకుండా బోల్డ్ అని ఉమెన్ గార్మెంట్స్ ఎవ్రీ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. Just like saris, kurti, dress material, women under garments, kids wear, men's wear, ఇవన్నీ కలెక్షన్ మీకు అజ్మేరా ఫ్యాషన్లోనే దొరుకుతుంది. ఓన్లీ అండ్ ఓన్లీ మేము ఫ్రెండ్స్ హోల్సేల్లోనే డీల్ చేస్తాం. సో ఇక్కడ మేము సింగిల్ పీస్ అనేది మేము రిటైల్ పని చేయం ఫ్రెండ్స్, ఓన్లీ అండ్ ఓన్లీ హోల్సేలర్లోనే. ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ అనేది మ్యానుఫ్యాక్చర్ రేట్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ అవుతూ ఉంటాయి. నేను ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు డైలీ వేర్ శారీస్ అనుకోండి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ప్లస్ డ్రెస్ మటీరియల్ అనుకోండి వన్ జీరో టూ నుంచి స్టార్టింగ్ ఉంది. అండ్ ప్లస్ మీకు ఎటువంటి కలెక్షన్ కావాలంటే అటువంటి కలెక్షన్తో పాటు స్టార్టింగ్ రేంజ్ నుంచి మన దగ్గర కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో క్వాలిటీ బేస్ ఎట్లా పెరుగుతుందో అట్లానే as it is same rate అనేది అట్లా పెరుగుతుంది. అండ్ రేట్ అనేది మీకు రీటైలర్ల రేట్ కాదు ఫ్రెండ్స్, ఫ్యాక్టరీ రేట్ల కలెక్షన్ అనేది మీకు దొరుకుతుంది. అండ్ మీకు హోల్సేలర్లో బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే ఇక్కడ రండి ఫ్రెండ్స్, ఇక్కడ అజ్మేరా ఫ్యాషన్లో చూడొచ్చు మీరు ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోని చెప్తున్నాను, మీరు ఇక్కడ Ajmera Fashion రండి, కలెక్షన్ చూసుకోండి. మీకు ఒకవేళ మార్కెట్లో రీసెర్చ్ చేయాలని అనుకుంటే సూరత్ రండి, మార్కెట్ అనేది రీసెర్చ్ చేసుకున్న తర్వాతనే Ajmera Fashion రండి. అక్కడ క్వాలిటీ చూడండి, ప్లస్ అక్కడ రేట్ అనేది చూసుకోండి, ట్రాన్స్పోర్ట్ చూడండి, మీ ముందు మాల్ తెప్పిస్తారా లేరా. ఎందుకంటే మార్కెట్లో ఎటువంటి చాలా అంటే చాలా ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఎవ్రీ కస్టమర్స్ అనేది మాకు చెప్తానే ఉంటారు. ఎవ్రీ కస్టమర్ తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ మాకు చెప్తారు కి మేడం వాళ్ళు నాకు మాకు ఇచ్చేది ఒకటి, చెప్పేది ఒకటి, స్టాక్లో పెట్టేది ఒకటి, చాలా ఫ్రాడ్ కేసెస్ ఉంటాయని చాలా అంటే చాలా చెప్తూ ఉంటారు. కానీ Ajmera Fashion ఒక బ్రాండ్ అండి, ఒక యూనిట్, ఒక ఫర్మ్. ఫర్మ్ లానే మీకు ఎటువంటి ప్రాబ్లం కాకుండా మీ ముందే మాల్ అనేది తీపిస్తారు. ప్లస్ మీకు ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చి ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వాలని అనుకుంటే కూడా మీరు సేఫ్లీ స్టాక్ అనేది మీ సిటీ దగ్గర వచ్చేస్తుంది. మీ సిటీ దగ్గర వచ్చేది కంప్లీట్ గా బాధ్యత అనేది Ajmera Fashion తీసుకుంటుంది. సో ఇవాళ నేను కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు కిడ్స్ వేర్ అంటే only and only baby girls the collection అనేది నేను చూపించబోతున్నాను. ఒకవేళ మీరు ఇంకా మోర్ కలెక్షన్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్, Ajmera Fashion అనేది. మీకు ఏమేమి లాంగ్వేజ్ ప్రిఫర్ ఉందో ఆ లాంగ్వేజ్లో పోయి మీరు అక్కడ వీడియో అనేది చూసుకోవచ్చు. మీ లాంగ్వేజ్తో పాటు అన్ని కలెక్షన్ది వీడియోస్ అనేది అక్కడ దొరుకుతుంది. కిడ్స్ వేర్ అనుకోండి ఎవ్రీ ఐటమ్ నేను ఎప్పుడు చెప్పాను కదా, అవన్నీ ఐటమ్స్ అనేది మీకు అక్కడ దొరుకుతుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం స్టార్ట్ చేద్దాం బేబీ బార్న్ నుంచి. బేబీ బార్న్ నుంచి అంటే జస్ట్ లైక్ నార్మల్ ధోతి లాగా ఉంటుంది కదా, నార్మల్ ప్యాంటీ టైప్, అది కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కొంచెమైనా ఫ్రాక్ లాంటిది కలెక్షన్ అనేది బేబీ బార్న్ నుంచి చూద్దాం. ఇదైతే చూస్తున్నారు కదా కాటన్ బేస్ లో అండి. అండ్ ఎంత కంప్లీట్ గా మీరు లుక్ అయితే చూడొచ్చు, చాలా కంఫర్టబుల్. చిన్న పిల్లలకి కంఫర్టబుల్ గా ఉంటేనే తల్లిదండ్రులు వాళ్ళు ఎప్పించుకుంటారు, తీసుకుంటారు మార్కెట్లోకి. మన పిల్లలకి కొంచెం నార్మల్గా కావాలి, ఇంకా కొంచెం డిజైన్గా కావాలి, అది మీకు కావాలని అనుకుంటే Ajmera Fashion రండి. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి మీకు ఇటువంటి కలెక్షన్ పెట్టేది చాలా అవసరం ఫ్రెండ్స్. సో ఇదైతే మనం స్టార్ట్ చేద్దాం. చూసుకోవచ్చు మీరు, వావ్, ఎంత క్యూట్ గా డ్రెస్ అనేది ఇక్కడ ఇచ్చారు. దీంతో పాటు మీరు ఇది ప్యాంటీ అండి, చూడొచ్చు. దీనిలో కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో పాటు ప్యాంటీ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు, చూసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నట్టయితే నెక్స్ట్ కలెక్షన్ కూడా ఈ టైప్ అనేది కలెక్షన్ లో దొరుకుతుంది. కలర్ అయితే దొరుకుతుంది, ప్లస్ దీనిలో సైజెస్ అనేది ఓవరాల్ సైజెస్ డిజైన్ ప్యాటర్న్ అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ అవుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాం. ఇదైతే చూసుకోవచ్చు, బేబీ పింక్ కలర్ లో ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ దీని బాటమ్ అండి, బాటమ్ తో పాటు మీకు షర్ట్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు, చూసుకోవచ్చు. దీనిలో కూడా ఓవరాల్ సైజెస్ ప్యాటర్న్ అనేది మీకు దొరుకుతుంది. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ తో చూద్దాం. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. దీని బాటమ్ అయితే చూసుకోవచ్చు మీరు. బాటమ్ లో చాలా క్యూట్ గా డిజైన్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. ప్లస్ కలర్ కాంబినేషన్ అయితే చూస్తున్నట్టయితే ఈ ప్యాటర్న్ లో కలర్ కాంబినేషన్ అనేది దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. కొంచెం ఇంకా ఇది మనం చిన్న పిల్లలది చూసాం కదా, ఇంకా చిన్న పిల్లలది కొంచెం one year, two year, three year, four years baby girls ఎలా సైజెస్ ఉంటాయో అలా సైజెస్ తో పాటు మీకు డిఫరెంట్ ప్యాటర్న్ అనేది దొరుకుతుంది. ఇది చూసుకోవచ్చు, దీని ప్యాటర్న్ అనేది. దీనిలో ఇప్పుడు నేను చిన్న సైజ్ చూపించాను కదా, ఇది కొంచెం పెద్ద సైజ్ అండి, చూసుకోవచ్చు. దీనిలో కూడా ప్యాటర్న్ ఎవ్రీ డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అండ్ క్యారీ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా. అండ్ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే ఇటువంటి కలెక్షన్ అయితే మీరు పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఆల్ ఓవర్గా కొన్ని మిక్సింగ్లా మాల్ తీసుకొని కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో దీని బాటమ్ ఇప్పుడు నేను చూపించాను కదా, దీని బాటమ్ అండి ఇది చూసుకోవచ్చు. స్కర్ట్ లాంటిది, ఎంత కర్లెస్ గా స్కర్ట్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. అండ్ దీని డిఫరెంట్ ప్యాటర్న్ చూద్దాం. డిఫరెంట్ ప్యాటర్న్ లో కూడా as it is same pattern లో ఇట్లా వచ్చేస్తుంది. అండ్ వెనక అయితే జిప్ వచ్చింది ఫ్రెండ్స్, చూడొచ్చు. వెనక జిప్ ఉంది, అంటే కంఫర్టబుల్ గా మీరు క్యారీ చేసుకోవచ్చు డ్రెస్ అని, చూడొచ్చు మీరు. అండ్ దీని స్కర్ట్ అనేది మనం చూద్దాం. స్కర్ట్ అయితే చూస్తున్నారు కదా, ఈ టైప్ లో స్కర్ట్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లస్ స్ట్రెచబుల్ అండి, చూసుకోవచ్చు. అండ్ దీనిలో ఓవరాల్ సైజెస్ అయితే మీకు కంపల్సరీగా దొరుకుతుంది, నేను ఫస్ట్ చెప్పాను. ఈ టైప్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు, చూసుకోవచ్చు. దీనిలో అస్తర్తో పాటు డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్ గా లుక్ అనేది క్రియేట్ చేశారు. అండ్ దీన్ని చూడొచ్చు, ఈ ప్యాంట్ అనేది, ఈ ఫ్రాక్ అనేది చూసుకోవచ్చు మీరు. డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లస్ ఈ ఫ్రాక్ తో పాటు ఇటువంటి కర్ల్స్ అనేది కొంచెం డిఫరెంట్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు, చూసుకోవచ్చు. దీనిలో ఓవరాల్ సైజెస్ అనేది ప్యాటర్న్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే మనం చూస్తున్నట్టయితే ఈ ప్యాటర్న్ చూసుకోవచ్చు మీరు. లైగ్రా ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ తో పాటు డిజైన్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్న ఫ్లవర్ బేస్ తో పాటు డిజైన్ అనేది డిఫరెంట్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. అండ్ ఇది స్కర్ట్ అనేది చూస్తున్నట్టయితే ఈ స్కర్ట్ అనేది కొంచెం లాంగెస్ట్ గా స్కర్ట్ అనేది ఇచ్చారు, చూడొచ్చు మీరు. కలర్ కాంబినేషన్ అయితే చాలా క్యూట్ అండ్ చాలా బ్యూటిఫుల్ టచ్ అప్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. ప్లస్ ఇక్కడ స్ట్రెచబుల్ అనేది కూడా మీకు క్రియేట్ చేశారు.
సో నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. నెక్స్ట్ తో పాటు ఈ ప్యాటర్న్ లో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా వెయిట్ లెస్ క్లాత్ అండ్ చాలా డిజైన్ ఫుల్ క్లాత్ అండ్ చాలా డిజైన్ ఫుల్ క్రియేషన్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. చూ చూడొచ్చు. చిన్న పిల్లలకి కొంచెం డిజైన్ ఫుల్ గా ఉండాలని చాలా మందికి అనిపిస్తుంది. అటువంటి డిజైన్ ప్యాటర్న్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఈ కలెక్షన్ లో ఎన్ని గణం ఫొటోస్ కావాలో అక్కడ మీకు వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ కి. అక్కడ మీకు ఓవరాల్ గా ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇచ్చేస్తారు. దీనిపైన ఇది ప్యాంట్ అండి, చూడొచ్చు మీరు ఎంత షరారా ప్యాటర్న్ లో అనేది క్రియేట్ చేశారు, చాలా లాంగెస్ట్ గా. అండ్ కటింగ్ ఇక్కడ ఇచ్చారు. కటింగ్ తో పాటు ఇక్కడ డిజైన్ బాటమ్ అనేది క్రియేట్ చేశారు. కొంచెం న్యూ లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కలెక్షన్ అయితే నేను చూపించాను. స్టార్టింగ్ రేట్ అనేది చెప్పాను, కానీ మీకు కలెక్షన్ ఎలా చూడాలో, ఆన్లైన్ ఆర్డర్ ఎలా ఇవ్వాలో అది నేను చెప్తాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేసండి. ఎటువంటి కలెక్షన్ మీకు కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కలెక్షన్ నచ్చినట్టయితే అక్కడ స్క్రీన్ షాట్ పెట్టేసిన తర్వాత మీకు వాళ్ళు ఫొటోస్ అనేది పెడతారు. తర్వాత మీకు నచ్చింతో పాటు మీరు సెలెక్షన్ చేసి ఫార్వర్డ్ చేసేసేయండి. తర్వాత మీ బిల్ అనేది వాళ్ళు వేసేస్తారు. మీ ఇంతగానం బిల్ అయింది మ్యామ్, అది మీకు కంఫర్టబుల్ ఉంటేనే ఆ తర్వాత మీరు ఆన్లైన్ ఆర్డర్ అనేది ఇవ్వచ్చు. మీ సిటీ దగ్గర కంప్లీట్గా స్టాక్ వచ్చేది, కంప్లీట్ బడ్జెట్ అనేది Ajmera Fashion ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో నాకు ఖచ్చితంగా చెప్పండి. అండ్ నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.